సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
సంపాదన ముసుగులో పడి మనం ఏం కోల్పోతున్నామో ఒకే ఒక్క గ్రామం మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తోంది. 2019 సంవత్సరంలో ఏర్పాటైన ఈ గ్రామం ఇప్పుడు 60 ఎకరాల విస్తీర్ణంలో ఎటు చూసినా కూడా మనకి ఆనాటి జీవన విధానం ఎలా ఉండేది, ఇదంతా చెప్పే కన్నా ఇదంతా మీకు I dream ఛానల్లో చూపిస్తే బాగుంటుందని కూర్మ గ్రామానికి వచ్చేసాం. వైదిక గ్రామం. వేలాది మంది దేవతలను ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతలను పూజిస్తూ ఉంటారు. ఎవరి భక్తి వాళ్ళది. కానీ మనం హిందువులు అనేటప్పటికి ఏంటి ఫస్ట్గా మనం దేన్ని ప్రాముఖ్యంగా తీసుకోవాలి అంటే?
వేదాస్, పురాణాస్, ఉపనిషత్స్ దీని నుంచి రిలేట్ అయి ఉండాలి.
అందరినీ మనం గురువుగా స్వీకరించి వాళ్ళు చెప్పే మార్గంలో మనం వెళ్ళటం వల్ల అది రైట్ వే కాదు అనేది భగవద్గీత స్వయంగా చెప్తోంది.
ఎస్.
ఎవరు గురువు?
గురువు అంటే అతను ఆత్మదర్శి అయి ఉండాలన్నమాట.
హరే కృష్ణ. అంటే మనకి వేదాలు, ఉపనిషత్తులు ఇలా చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఈ స్పిరిచువల్ డిస్కషన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని గైడ్గా తీసుకుని ఉంటారు.
ఓకే.
అయితే మనకి కూడా ఒక కన్ఫ్యూజన్ ఏంటి అంటే, మీరు అనునిత్యం కృష్ణరామ నామస్మరణలో ఉంటారు కాబట్టి హరే కృష్ణ హరే రామ అని.
ఓకే.
బట్ మిగతా వాళ్ళు వేలాది మంది దేవతలను ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతలను పూజిస్తూ ఉంటారు. ఎవరి భక్తి వాళ్ళది. కానీ మనం హిందువులు అనేటప్పటికి ఏంటి ఫస్ట్గా మనం దేన్ని ప్రాముఖ్యంగా తీసుకోవాలి అంటారు?
యాక్చువల్గా శృతి స్మృతి పురాణాది పంచరాత్రి విధిం విన ఐకాంతికిర్ హరేర్ భక్తిర్ ఉత్పాతయేవ కల్పతే. యాక్చువల్ మన వేదాస్లో ఏం చెప్పబడిందంటే, మనము ఏ గ్రంథమైనా పవిత్ర గ్రంథం అని భావించాలి అంటే ఆ గ్రంథము దేని మీద ఆధారపడి ఉండాలి అంటే వేదాలలో నుంచన్నా అది ఆధారపడి ఉండాలి, లేదా స్మృతి అంటే ఉపనిషత్తులు, లేదా పురాణాస్. ఈ మూడిటి నుంచే మనం రిఫరెన్సెస్ తీసుకోవాలండి. అంతేకాని ఎవరో రాశారు బుక్స్ అది తీసేసుకొని నాకు భక్తి అర్థమైపోయింది, లేకపోతే నాకు ఆధ్యాత్మికం వచ్చేసింది అని ఇలా బుక్స్ చదవడం కాదు. ఆ బుక్ ఆథర్ లేదా అతని గురువు లేదా ఆ బుక్ దేనికి సంబంధించిందంటే
అంటే మనం దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలంటారు?
ఐదర్ వేదాస్, పురాణాస్, ఉపనిషత్స్ దీని నుంచి రిలేట్ అయి ఉండాలి. ఓకే.
హుహు.
కానీ ఇవి కూడా చాలా బుక్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి కూడా చాలా బుక్స్ ఉన్నాయి. పురాణాస్‌లో 18 పురాణాస్ ఉన్నాయి.
హ్మ్.
ఉపనిషత్తులో 108 ఉపనిషత్తులు ఉన్నాయి. వేదాస్‌లో 4 వేదాస్ ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్క వేదం చదవాలంటే 12.5 సంవత్సరాలు పడుతుంది. ఆ మనిషి ఆయువంతా అయిపోతది.
హ్మ్.
అది చదవడం ఏమో మళ్ళీ ఆచరించడం కూడా చాలా డీప్‌గా వెళ్ళాలి.
హ్మ్.
మళ్ళీ కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో. వేదాస్ చదివిన తర్వాత కూడా లాస్ట్‌కి కన్‌క్లూజన్ లేకుండా మిగిలిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారంట.
హ్మ్.
అంటే భగవంతుడు ఆకారుడా? నిరాకారుడా? క్వెషన్ దగ్గరకొచ్చి ఆగిపోతారంట.
హ్మ్.
అంటే అతనికి రూపం ఉంటుందా? ఉండదా?
ఇది చాలా మందిలో ఉన్న డౌట్.
ఆ! భగవంతుడికి రూపం ఉందా?
మనం అనేక రూపాల్లో భగవంతుడిని కొలుస్తున్నాం.
రూపం లేదా? ఆ!
కానీ రూపం లేనివాడు అంటే ఏ జీవిలోనైనా తాను ఉన్నాను అనేవాడే పరమాత్మ అంటాం.
ఆ! ఉన్నాడు. యెస్.
ఏంటసలు?
ఇది ఒక లెవెల్ ఆఫ్ అండర్‌స్టాండింగ్.
హ్మ్.
ఇది వేదాస్‌లో కన్‌క్లూజన్ లేకుండా ఎండ్ అయిపోయే స్టేట్‌మెంట్ ఇది.
ఓకే.
ఏంటంటే భగవంతుడు సర్వంతర్యామి, అన్నిట్లో ఉన్నాడు. కానీ అతను నిర్గుణుడు, నిరాకారుడు అని చెప్పేస్తారు ఫైనల్‌గా.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్‌గా వేదాస్‌లోనే చాలా ఇంపార్టెంట్ వాక్యం ఉంది. నారాయణ పర అవ్యక్తాత్. Narayana is the supreme person. He is a person. He is staying in Narayana పర అంటే ఈ భౌతిక జగత్తుకి పైన ఉన్న లోకంలో నారాయణుడు అనే వ్యక్తి ఉన్నాడు అని చెప్తున్నాడు.
పర్సన్ మీన్స్ అంటే ఒక రూపం ఉంది కదా!
పర్సన్ ఉంది. ఓకే.
హ్మ్.
ఇక్కడికి మీరు చూడండి, భగవంతుడికి రూపం ఉంది. ఒక ఆన్సర్ దొరికింది.
ఒప్పుకున్నాను.
రెండోది ఏ గ్రంథం చదవాలి?
హ్మ్.
ఇక్కడ మనం కొంచెం అన్నిటిని కూడా కలపాలి అండి. అన్ని గ్రంథాలను కూడా కొంచెం మనము డీప్‌గా అనలైజ్ చేయాలి. ఇవన్నీ గ్రంథాలు రాసింది ఎవరు? యాక్చువల్‌గా వ్యాస మహర్షి.
హ్మ్.
వ్యాస మహర్షి మనకు ప్రామాణిక ఆచార్యులు. ఎందుకో వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే. వ్యాసుడు విష్ణువు కాబట్టి ఆయన ఇప్పుడు భగవంతుడి గురించి చెప్పాలంటే ఎవరు చెప్పాలంటే నేను చెప్పలేను. భగవంతుడే చెప్పాలి. కాబట్టి ఆయన వ్యాస రూపంలో వచ్చి అన్ని ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చాడు. ఎవరు? ఈ భౌతిక జగత్తులో మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వ్యాసుడు.
హ్మ్.
సో వ్యాసుడు ఇచ్చిన దాంట్లో వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఉన్నాయి. మరి ఇందులో ఏది కన్క్లూజన్ అంటే వేదాలు చదవడానికి ఆయువు తక్కువ ఉంది. ఉపనిషత్తులు చాలా టఫ్.
హ్మ్.
ఒకవేళ అర్థం చేసుకున్న దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క అర్థంగా చెప్తున్నారు. అందుకనే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే నేను 4 పరంపరాస్ అంటారు. అంటే ఏమంటారు? డిసిప్లిక్ సక్సెషన్ అంటే ఇంకా చెప్పాలంటే 4 స్కూల్ ఆఫ్ థాట్స్.
ఓకే.
అందులో ఫస్ట్ భగవంతుడు ఉపదేశించింది అంటే శ్రీకృష్ణుడు నలుగురికి జ్ఞానం ఇచ్చారండి. లక్ష్మీదేవికి, ఎవరైతే చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు కదా, ఆయన ఆచరించేది శ్రీ వైష్ణవం.
హ్మ్.
తర్వాత బ్రహ్మదేవుడికి, ఇప్పుడు మేము ఆచరించేది బ్రహ్మ వైష్ణవ గౌడీయ సాంప్రదాయం మాది.
హ్మ్.
తర్వాత రుద్ర సాంప్రదాయం, ఇంకొకటి కుమార సాంప్రదాయం.
హ్మ్.
ఈ నలుగురికి ఫస్ట్ ఈ నాలెడ్జ్ ఇవ్వబడింది, ఈ వేద జ్ఞానము.
ఓకే. హుహు.
ఈ నలుగురు వాళ్ళ శిష్యులకు బోధించారు, వాళ్ళు వాళ్ళ శిష్యులకు. ఇలా ప్రభుపాద, ఇప్పుడు ఎవరైతే నేను ఇస్కాన్ ఫౌండర్ అన్నాను, ఆయన ఆచార్యుడు.
హ్మ్.
సో ఈ 4 పరంపరలో నుంచి వచ్చిన వ్యక్తులని మనము ఒక గురువులాగా అంగీకరించవచ్చు.
అంగీకరించాం.
First thing.
హ్మ్.
ఓకే. ఇంకా ఈ 4 పరంపర నుంచి కాకుండా వేరే దగ్గర స్వీకరిస్తే అది శాస్త్రం ఒప్పుకోవట్లేదు. ఎవరినంటే వాళ్ళని గురువులాగా స్వీకరించలేము.
హ్మ్. అసలు గురువు ఎవరు?
సో నేను మీ ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ అది క్లియర్ చేసేస్తా.
హ్మ్.
Why there is no one book? One book ఎందుకు లేదు? సో ఈ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా కలియుగ జనులని కన్ఫ్యూజన్ చేస్తున్నాయని వ్యాస మహర్షి యొక్క గురువు నారదముని అండ్ వ్యాసుడి దగ్గరకు వచ్చి, నువ్వు అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు. ఏమని? ఓకే, నువ్వు ఈ దేవతను ఆరాధించు, ఆరోగ్యం బాగుంటుంది, నీ బిజినెస్ బాగుండాలి అంటే నువ్వు ఈ రత్నం పెట్టుకో, ఈ ఉంగరం పెట్టుకో, లేదా ఈ వ్రతం చేపించు అని వాళ్ళకన్నీ కూడా భౌతికమైన ప్రేరణలు కలిగిస్తున్నావు.
హ్మ్.
But ultimately the goal of life is to go back to Krishna. భగవంతుడి దగ్గరికి వెళ్ళడం అనేది నువ్వు మర్చిపోయావు. So write one book which completes అన్ని వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కలిపి ఒక పుస్తకం రాయి అన్నారు. అప్పుడు వ్యాస మహర్షి రాసిన చివరిది శ్రీమద్ భాగవతం.
హ్మ్.
ఓకే, అందుకనే ప్రతి ఒక్కరింట్లో శ్రీమద్ భాగవతం ఉండాలి. కానీ శ్రీమద్ భాగవతంని కూడా ఫస్ట్ అవన్నీ స్టోరీ లాగా ఉంటుంది, కానీ దానికన్నా ముందు మనకు బేసిక్ అండర్స్టాండింగ్ రావాలి కాబట్టి మన ముఖ్యమైన ప్రముఖమైన పుస్తకం భగవద్గీత అండి.
భగవద్గీత.
భగవద్గీత యథాతథము. సో ఆ భగవద్గీతను ఎందుకు మరి ఇంత ప్రామాణికంగా తీసుకోవాలి అంటే, కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తున్నాడంటే, వేదైశ్చ సర్వైర్ అహమేవ వేద్యః. అంటే అర్జున, అన్ని వేదాలు నువ్వు చదివినా కూడా చివరికి నన్ను తెలుసుకోవాలి, కాబట్టి డైరెక్ట్గా నన్ను తెలుసుకో అంటే conclusion.
ఇది conclusion.
That is why Bhagavad Gita is మనము అంగీకరించాలి. మళ్ళీ భగవద్గీత దేని కిందకి వస్తుంది నేను ఫస్ట్ మీకు చెప్పాను, శృతి, స్మృతి, పురాణ ఈ మూడిట్లో నుంచే మనం కన్సిడర్ చేయాలి, కానీ ఎవరో మామూలు వ్యక్తి రాసిన బుక్స్ చదవదు.
హ్మ్.
సో ఇప్పుడు ఇది గీత, భగవద్గీత అంటే ఉపనిషత్ అనమాట.
హ్మ్.
సో ఉపనిషత్తుల కిందికి వచ్చింది అంటే రచించింది వ్యాస మహర్షి, కాబట్టి ఇది ప్రామాణికమైన పుస్తకము. మళ్ళీ అందులో ఏం చెప్పబడింది? వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల యొక్క సారాంశము భగవద్గీత అని కృష్ణుడు క్లియర్గా చెప్తున్నాడు.
Yes. There is end.
so అందుకని మన End ఉంది, భగవద్గీత దగ్గరకు వచ్చి ఎండ్ అయిపోతుంది.
హ్మ్.
కానీ ఈ పదాలు కూడా దీన్ని కూడా మార్చి మార్చి 600కు పైగా భగవద్గీతలు డిఫరెంట్ డిఫరెంట్ ఎడిషన్స్ తోటి ఒకరొకరు ఒక థాట్స్ తోటి మారుస్తున్నారు.
హ్మ్.
కానీ నేరుగా కృష్ణుడు ఏం చెప్పాడో ఉన్నదున్నట్టు ఎవరు ట్రాన్స్లేట్ చేయట్లేదు. కృష్ణుడు ఏం చెప్తున్నాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అర్జున, అన్ని ధర్మాలు వదిలేసి నన్ను శరణు పొందు అన్నాడు. ఈ వాక్యంని చెప్పరు ఎవరు. భగవద్గీత అంతా చదివినా కూడా ఈ వాక్యం చెప్పరు.
హ్మ్.
ఎందుకు కృష్ణుడికి శరణు పొందాలని మళ్ళీ క్వశ్చన్ అడుగుతారు. But Krishna is the supreme creator, అది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ బుక్స్ చదివేటప్పుడు కూడా ఏ గురువు నుంచి మనం వింటున్నాము, అతను ప్రామాణికమా కాదా అని తెలుసుకోవాలండి.
హ్మ్. గురువు అన్నారు. అందరినీ మనం గురువుగా స్వీకరించి వాళ్ళు చెప్పే మార్గంలో మనం వెళ్ళటం వల్ల అది రైట్ వే కాదు అనేది భగవద్గీతే స్వయంగా చెప్తోంది.
ఎస్.
ఎవరు గురువు?
కృష్ణుడు 4వ అధ్యాయం 32వ శ్లోకంలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. గురువు అంటే అతను ఆత్మదర్శి అయి ఉండాలన్నమాట. ఆత్మదర్శి అంటే ఏంటంటే తను ఇప్పుడు ఈ భౌతిక జగత్తులో ఉన్న దుఃఖాల గురించి తెలుసు, ఆధ్యాత్మిక లోకంలో జరిగే విషయాల గురించి తెలుసు, ప్రతి ఒక్క జీవుడు పడే బాధల గురించి కూడా తనకు తెలుసు అనమాట.
హ్మ్.
అతను ఆత్మదర్శి అంటారు లేదా తత్వదర్శి అంటారు.
హ్మ్.
అతని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రశ్నలు అడుగు. ఎలాంటి ప్రశ్నలు? Why God created this? అసలు భగవంతుడు ఎందుకు ఇది క్రియేట్ చేశాడు?
హ్మ్.
మొన్న ఒక ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి అండి వచ్చి సీరియస్గా అడుగుతున్నాడు అనమాట. అసలు ఎందుకండి దేవుడు ఇంత కష్టపెడుతున్నాడు, స్కూల్కి పంపిస్తున్నాడు, హోంవర్క్లు రాపిస్తున్నాడు, నిజంగా ఇట్లా అడుగుతున్నాడు, అసలు ఎందుకు మనం తయారు చేశాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
కృష్ణుడు ఇదే చెప్తున్నాడు, ఏమని? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. అర్జున, అందరూ నా అంశలే, నాతోటి ఉండేవాళ్ళే, కానీ వాళ్ళు ఈ ప్రకృతి లోపల ఈ శరీరం లోపల బంధింపబడ్డారు. సో అందుకని మనము నిజమైన గురువుని ఎవరైతే మనం ఆశ్రయిస్తాం కదా, ఆ గురువు మనకి భగవంతుడైన శ్రీకృష్ణుడు శాస్త్రాల సారం ఎక్స్ప్లెయిన్ చేయాలండి, అతను గురువు. మళ్ళీ ఇంకా ఈజీగా చెప్పాలంటే నేను ఇప్పుడు నలుగురు చెప్పాను ఫస్ట్. ఈ నలుగురు నుంచి ఎవరెవరు?
అవును.
లక్ష్మీదేవి, బ్రహ్మ, రుద్ర అంటే శివుడు, కుమార అంటే బ్రహ్మకి నాలుగురు కుమారులు ఉన్నారండి, కుమారాస్ అంటారు.
హ్మ్. బ్రహ్మ.
అందులో ఒకరు సనత్ కుమార్ అని ఉంటారు.
హుహు.
అతని నుంచి వచ్చిన గురు పరంపర.
హుహు.
ఈ నలుగురు నుంచి ఏ గురువు వచ్చినా మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఎవరైనా ఇట్లా నేను ఇంట్లో కూర్చున్నాను, నాకు పూర్తి జ్ఞానం వచ్చేసింది, నేను మీకు జ్ఞానం బోధిస్తాను రండి అంటే యాక్సెప్ట్
మీకేం జరగబోతుందో నేను చెప్పేయగలుగుతాను. మీ సమస్యలు తీర్చేయగలుగుతాను అంటే హ్మ్.
కాదు. ఎందుకంటే సమస్యలు ఎవరు తీర్చలేరండి. ఒకవేళ తీర్చేసి ఇప్పుడు అంటే నేను వేరే రిలీజియన్స్ గురించి చెప్పట్లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అందరూ ఆరోగ్యాలు బాగు చేస్తామని ఎన్నెన్నో సభలు కొందరు నిర్వహిస్తున్నారు, కానీ ఆ నయం చేసే వాళ్ళే హాస్పిటల్లో, జెమ్స్ హాస్పిటల్లో నాకు కనిపిస్తున్నారు.
హ్మ్.
మరి ఇట్లా జరుగుతుంది చీటింగ్.
హ్మ్.
సో ఎవరు ఏది నయం చేయలేరండి. జీవుడు చేసిన కర్మ ప్రకారంగా చాలా వరకు అనుభవించాలి. కొన్ని ఉపశమనాలు దొరుకుతాయి, కానీ ఫైనల్గా మాత్రం one has to suffer his destination, అతను అనుభవించాల్సిందే.
యెస్.
మేబీ అది పెద్ద మొత్తంలో చిన్న మొత్తంలో అనేది ఉపశమనం కలిగించవచ్చు, కానీ అల్టిమేట్లీ అందుకే ఇట్లా కొందరు చెప్తారు కదా, ఇట్లా కొన్ని మ్యాజిక్స్ చేస్తారు, నీ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి, ఇంతే ఒక 5,000 ఇచ్చేసి కాళ్ళు మొక్కేసి నీకు అన్ని ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి.
హ్మ్.
ఇలాంటి అనేక వేరే వేరే మతాలలో కూడా ఇలాంటి సిస్టమ్స్ ఉన్నాయి, బ్లాక్ మ్యాజిక్స్.
హ్మ్.
ఇవన్నీ నమ్మకండి, శాస్త్రంని నమ్మండి, భగవద్గీతని నమ్మండి.
Yes. Thank you. Kurma గ్రామం వైదిక గ్రామంగా పిలువబడుతున్న ఈ గ్రామంలో 16 కుటుంబాలు ఉంటున్నాయి. వచ్చే ప్రతి ఒక్క విజిటర్ ఇక్కడ ఆ ప్రాచీన అంటే పాతకాలపు పద్ధతిలో జీవన విధానం ఎలా ఉండేది, ఇప్పటికీ కూడా ఇంత బిజీ లైఫ్లో ఈ టెక్నాలజీతో పరుగులు పెడుతున్న లైఫ్లో ఇది సాధ్యమేనా అనుకున్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ని మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఒక హౌస్ని చూద్దాం. సో ఈ ఇంటిలో ఉన్నటువంటి వాతావరణం పూర్తిగా హరే కృష్ణ ఒకసారి వివరిస్తారా?
హరే కృష్ణ అండి. ఎస్, యాక్చువల్గా ఇది ప్రసాద్ ప్రభు వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి మనం వచ్చాము.
మ్మ్.
సో ఇక్కడ ఏదైతే ఇప్పుడు కిచెన్లో అలుకుతున్నారు కదా, మనం చూడొచ్చు యాక్చువల్గా ఇప్పుడు Non renewable resources, renewable resources అంటారు.
మ్మ్.
మీరు ఎప్పుడైనా విన్నారండి?
హ్మ్.
నాన్ రెన్యూవబుల్, రెన్యూవబుల్ అని. అంటే భూమి లోపల కొన్ని ఇంధనాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆ ఇంధనాలు ఎప్పుడైతే మనిషి బయటికి తీస్తాడో ఆ ఇంధనాలు మళ్ళీ అందులో తయారవ్వవు.
హ్మ్.
అర్థమవుతుంది కదండి. సో అట్లా ఇప్పుడు మనం ఏదైతే ఎల్పిజి వాడుతున్నాం కదా, ఇది భూమి నుంచే తీస్తున్నారు. ఇలా భూమిలో ఉన్న రెన్యూవబుల్ రిసోర్సెస్ పూర్తిగా ఎప్పుడు అయిపోతాయో అప్పుడు భూమి కొలాప్స్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది. పెట్రోల్ ఇవన్నీ తీస్తున్నారు, మళ్ళీ అవి తయారవ్వవు. అంటే భూమి లోపల ఖాళీ స్థలం ఏర్పడుతుంది, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అవుతాయి.
అవును.
కానీ మీరు పూర్వం చూస్తే వంట చేయడానికి కర్రలు వాడేవారు, వంట చేయడానికి కర్రలు ఉపయోగించేవారు.
హ్మ్.
ఆ కర్రలు కూడా ఇక్కడ మీరు ఎన్ని కొండలు ఉన్నాయి చూస్తున్నారు కదా, ఈ కొండలు ఉన్న వేస్ట్ కర్ర అంతా కూడా తెచ్చుకుంటున్నాం ఫస్ట్ థింగ్.
హ్మ్.
రెండోది, ఈ కర్రలు ఏదైతే మనము పొయ్యికి వాడుతున్నామో ఆ కాలిన తర్వాత ఆ బూడిదని మనం పాత్రలు తోమడానికి యూస్ చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా ప్లేట్స్ డిష్ బార్స్ చూసారా? విమ్ డిష్ బార్ అంటారు అడ్వర్టైజ్మెంట్స్, నీట్గా తెల్లగా తోముతుంది అని.
హ్మ్. మెరిసిపోతూ ఉంటాయి.
కానీ యాక్చువల్గా ఆ కెమికల్ పోయడం వల్ల ఏమవుతుందంటే అందులో కొన్ని కెమికల్ పార్టికల్స్ ప్లేట్లోనే ఉండిపోతాయి. దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఈ మధ్య చాలామంది స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
సో కానీ అదే మీరు బూడిదతోటి తోమండి ప్లేట్, ఈవెన్ ఎంత ఆయిలీ ఉన్నా కూడా జస్ట్ కొంచెం బూడిదేస్తే క్లీన్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అందుకని మనము దీనికి రావాల్సి వస్తుంది అనమాట.
హ్మ్.
సో బూడిద ఉపయోగించవచ్చు, కర్రలతోటి యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ ఉండదు. రెండోది, భూమి నుంచి భూగర్భ అందులో భూగర్భ ఇంధనాలు తీయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
రెండోది, ఇక్కడ మనం ఏదైతే పేడతోటి మీరు అలికారు కదా, ఇల్లు చూసారు కదా, సో ఇప్పుడు నడుచుకుంటూ వస్తామా?
అవును. చూసామండి.
ఇప్పుడు మనం మీరు అదే ఈ పేడతోటి ఫ్లోరింగ్ ఉంటే ఇంట్లోకి రాగానే ఏ బ్యాక్టీరియా మన ఒంట్లో ఉన్నా కూడా ఇంట్లోపలికి ప్రవేశించదు.
హ్మ్.
అందుకే కరోనా టైంలో కూడా పేడ ఇల్లు ఏదైతే అలికి ఉన్న వాళ్ళ ఇంట్లో ఎవరికి రాలేదు, ఎందుకంటే ఇంటి లోపలికి రాదు.
హ్మ్. ఓకే.
బయట గడపకేమో పసుపు వేస్తాము, లోపలేమో పేడ అలుకుతారు, సో ఛాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని పొయ్యిలో మేము ప్రతి 1 వీక్కి 15 డేస్కి మొత్తం కిచెన్ అంతా అలికేస్తారు.
ఓకే. సో, ప్రతి ఇంటిలో ఒక బావి కనపడుతోంది.
అవునండి, అవును. ఇది ఈ ఎత్తులో వాటర్ ఉంటాయండి.
చక్కగా వీళ్ళే నీటిని తోడుకొని. హ్మ్.
ఇవే తాగుతుంటాం ఇవే.
హ్మ్.
ఇంకా ఇది ఫిల్టర్ వాటర్ కన్నా బాగుంటాయి ఇవి.
హ్మ్.
ఎవరైనా విజిటర్స్ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా వచ్చి కొంచెం వాటర్ తాగి వెళ్ళొచ్చు, ఎందుకంటే ఈ వాటర్ చాలా శక్తివంతమైనవి అన్నమాట.
హ్మ్.
మేము ఇక్కడ అవునండి, ఈవెన్ ఎంత ఎండలో వచ్చినా కూడా ఫ్రిడ్జ్ వాటర్ లాగా చల్లగా ఉంటాయి ఇవి.
ఇక్కడే చాలా కూల్‌గా ఉంది. చాలా చల్లగా అనిపిస్తోంది గూడాను. హ్మ్. యెస్. అంటే చాలా మందికి కూర్మ గ్రామం అక్కడే ఎందుకు అంత మారుమూల ప్రాంతంలో అని.
అదే
ఏదైనా దానికి వెనకాతల ఆలోచన వెనకాతల ఏదైనా ఉందా సీక్రెట్?
ఉందండి. ఒకటి సింపుల్ లివింగ్ ఇక్కడ ఈజీ అవుతుంది.
హ్మ్.
ఇంకొకటి ఆధునిక లైఫ్ స్టైల్ అనేది వాళ్ళ ఇంపాక్ట్ మా మీద పడకుండా ఉండడానికి కూడా ఇంత లోపలికి రావడం జరిగింది.
హుహు.
ఇప్పుడు సిటీ లైఫ్ స్టైల్ సిటీకి దగ్గర ఉంటే ఆ లైఫ్ స్టైల్ ఇక్కడ పిల్లల మీద కూడా పడుతుంది ఇంపాక్ట్.
హ్మ్.
అందుకే ఆ లైఫ్ స్టైల్ పడకుండా ఇంత లోపలికి రావడం జరిగింది. ప్లస్ ఇంకా కూడా ఇక్కడ ఉన్న గ్రామాలు ఎంతో కొంత పూర్వం ఉన్న జీవన విధానమే ఆచరిస్తున్నారు చాలామంది.
హ్మ్.
ఇక్కడ కూడా కర్రలు పొయ్యి ఇవన్నీ వాడుతున్నారు. ఇక్కడ కూడా కొన్ని సంస్కృతులు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆధునిక స్టూడెంట్స్ తీసుకోండి. పడుకునేటప్పుడు 2కి 1 గంటకి పడుకుంటారు. దేవుని స్మరణ చేసి పడుకోరు కదా జనరల్‌గా.
అవును.
ఓం అజ్ఞాన తిమిరాంధస్య టైర్డ్ అని కాదు.
టైర్డ్ అయిపోతున్నాం కదా!
అంటే పడుకునే ముందు భగవంతుని స్మరణ చేయాలి. పూర్వం ఏందంటే పడుకునేటప్పుడు, లేచేటప్పుడు ఎప్పుడూ భగవంతుడు రామ, గోవింద అనుకుంటూ లేచేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు లేచేటప్పుడు గానీ ఆ ఫోన్‌లో ఏమొస్తుందో మెసేజ్ అది ఆలోచించుకుంటూ లేస్తాడు. పడుకునేటప్పుడు లాస్ట్ ఇట్లా స్మార్ట్ ఫోన్ చూసి పడుకుంటారు. కానీ ఈ ఊర్లలో ఎలా ఉందంటే సంస్కృతి ఇప్పుడు కూడా పూర్వం ఉన్న వాళ్ళు భగవంతుని ఇచ్చిన స్మరణలు అవి ఉన్నాయి.
హ్మ్.
అందుకే మాకు ఇంత లోపలికి రావడం జరిగింది. ఒకటి కల్చర్ ప్రకారంగా.
ఓకే.
రెండోది సిటీ ఎఫెక్ట్ పడకుండా ఉండాలి అంటే సిటీకి చాలా దూరంలో ఉండాలని ఇంత దూరంగా వచ్చాం.
హుహు.
థర్డ్ రీజన్ ఈ బావి నీళ్ళు చూసారు కదా!
చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి నీళ్ళు.
6, 7 ఫీట్‌లోనే ఉంటాయి. ఈ నీళ్ళు గురించి ఇంత లోపలికి వచ్చామండి.
హుహు.
ఇప్పుడు వాటర్ లేవనుకోండి, మనం ఏం చేయాలంటే మోటార్ పంప్స్ వాడాలి. ఎలక్ట్రిసిటీ అవసరం. అందుకని నీళ్లు ఉంటేనే మనిషి మనుగడ ఉంటది కాబట్టి 3 రీజన్స్. ఒకటి వచ్చేసి సిటీ ఎఫెక్ట్ పడద్దు. రెండోది వచ్చేసి వాటర్ గురించి, మూడోది వచ్చేసి వేదిక్ కల్చర్ అనేది సింపుల్ లివింగ్ ఇక్కడ సూటబుల్ అన్నమాట. ఇది.
గ్రేట్.
హరే కృష్ణ.
నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.